హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టోఫు స్వీట్ కార్న్ ఫ్రై అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది అండ్ మెయిన్ ప్రోటీన్ ఫుడ్ అనమాట. చిన్నపిల్లలకి ఈ ఫుడ్ ఇస్తే చాలా ఇష్టంగా తింటారు అండ్ వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. సో నేను టోఫుని ఇక్కడ తీసేసుకున్నాను, దాన్ని క్యూబ్స్గా కట్ చేసేసుకున్నాను. ఇది మనం గుగ్గిళ్ళు అంటాను కదా, సోయాబీన్స్, వాటి పాలతో తయారు చేస్తారండి. చాలా అంటే చాలా హెల్తీ అనమాట. చికెన్ నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఇవి కానీ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదనమాట. సో వాటిని క్యూబ్స్గా కట్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని సన్నగా తెల్లగడ్డని కట్ చేసేసుకొని తర్వాత కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం క్యూబ్స్గా కట్ చేసుకున్న టోఫుని వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. టోఫు అనేది బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత, బాగా ఏం పర్లేదు, మీడియంగా ఇది ఈజీగా ఫ్రై అయిపోతుంది అనమాట. మన చేతి ఒక గుప్పెటి నిండా ఎంత స్వీట్ కార్న్ వస్తుందో అంత స్వీట్ కార్న్ని వేసేసి చక్కగా ఫ్రై చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని స్వీట్ కార్న్ అనేది ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక మ్యాజిక్ మసాలా అండి, పిజ్జా మసాలా అని దొరుకుతుంది. అది లేకపోతే పెరి పెరి మసాలా, అది కూడా లేకపోతే గరం మసాలా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని కొత్తిమీర నువ్వులతో గార్నిష్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.